ఎమ్మెల్సీ పాడి కౌశిక్ రెడ్డి గారు గత వారం రోజులుగా హుజురాబాద్లో ఈటల రాజేందర్ గారు అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి పైన ఈటల రాజేందర్ గారు చర్చకు రావాలని చెప్పి సవాల్ విసురుతూ హుజురాబాద్లో అనేక రకాల ఫ్లెక్సీ హోర్డింగ్లు పెట్టడం జరిగింది. దీనిపైన మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మేము ఈ యొక్క కౌశిక్ రెడ్డి గారు మీ స్థాయికి ఈటల రాజేందర్ గారు మరి సరిపోరు, ఈటల రాజేందర్ గారితో చర్చకొచ్చే స్థాయి మీది కాదు, మరి మా పార్టీలో ఈటల రాజేందర్ గారు మీ రాష్ట్ర ముఖ్యమంత్రితో తప్ప మరి మరొకరితో చర్చించే స్థాయి కాదని చెప్పి మేము చెప్పి మరి హుజురాబాద్ నియోజకవర్గంలో ఈటల రాజేందర్ గారి యొక్క ఎమ్మెల్యే ఉన్న సమయంలో జరిగిన అభివృద్ధిపై పూర్తి స్థాయి ఆధారాలతో మేము చర్చకు వస్తామని చెప్పి నిన్న మేము బహిరంగంగా వారికి సవాల్ను స్వీకరించడం జరిగింది. మరి ఈరోజు పూర్తి స్థాయి ఆధారాలతోని మేము చర్చకు బయలుదేరుతున్న క్రమంలో కౌశిక్ రెడ్డి గారు భయపడి మరి ఈరోజు పోలీసులతోని మమ్మల్ని అక్రమంగా అన్యాయంగా అరెస్ట్ చేసి ఈరోజు మమ్మల్ని పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. అంతేకాదు, ఈరోజు అక్కడికి పోయినటువంటి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలపైన పోలీసులు లాట్ చేయడాన్ని ఈరోజు మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మా మహిళా కార్యకర్తలు కౌశిక్ రెడ్డి ఇచ్చిన సవాల్ను స్వీకరించి చర్చకు పోతే మరి వారి పట్ల టీఆర్ఎస్ గుండాలు, టీఆర్ఎస్ నాయకులు వివరించిన తీరు ఈరోజు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉన్నది. మరి వెంటనే కౌశిక్ రెడ్డి గారు ఆ మహిళా సోదరిమణులకు క్షమాపణ చెప్పాలి. ఈరోజు చర్చకు రమ్మన్నటువంటి కౌశిక్ రెడ్డి గారు మరి మీరు మమ్మల్ని అడ్డుకోవడం అంటేనే నైతికంగా మీరు ఓటమిని అంగీకరించారని చెప్పి నేను భావిస్తా ఉన్నా. అంతేకాదు, ఈ పోలీసులు ఈ యొక్క రాష్ట్ర యంత్రాంగం కూడా ఏదైతే ప్రశాంత వాతావరణం ఉన్నటువంటి హుజురాబాద్లో చిచ్చు పెట్టడం కోసం, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం కోసం చర్చకు రమ్మని చెప్పి సవాలు విసిరినటువంటి కౌశిక్ రెడ్డి గారిని టీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేయకుండా ఈ రోజు ఈరోజు శాంతియుతంగా చర్చ పోతున్నటువంటి మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను అరెస్ట్ చేయడం ఈరోజు ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించిన తీరు పూర్తిగా కూడా ఏకపక్షంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మేము ఆరోపిస్తూ ఉన్నాం. మరి ఇప్పటికైనా కౌశిక్ రెడ్డి గారు కన్ను తెరిచి హుజురాబాద్ నియోజకవర్గం పర్యటించండి, మీ మూసుకపోయిన కళ్ళను తెరిచి హుజురాబాద్ నియోజకవర్గం జరిగిన అభివృద్ధిని మరొకసారి చూడాలని చెప్పి నేను ఈ యొక్క కౌశిక్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నా. లేదంటే మరి గ్రామాల్లో ఉన్నటువంటి మీ సర్పంచులు, మీ ఎంపీటీసీలు, మీ యొక్క టీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకుల ద్వారా జరిగినటువంటి అభివృద్ధి తెలుసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కౌశిక్ రెడ్డి గారికి ఇటు పలుకుతా ఉన్నా. ఇప్పటికైనా కౌశిక్ రెడ్డి మరొక్కసారి మా రాజేంద్ర అన్న పైన అవాకు చవాకులు మాట్లాడితే ఖబర్దార్ బిడ్డ అని చెప్పి కౌశిక్ రెడ్డిని హెచ్చరిస్తా ఉన్నాం.
జై జై ఈటల, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం.